అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే రెండు రోజుల నుంచి వీడియోనే పెట్టలేదన్నమాట. ఫుల్ హ్యాపీ, దిల్ ఖుష్, ఇంకా ఏం చెప్పాలంటే అర్థం కావట్లేదు అనమాట. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో భారీ మెజార్టీలతో విన్ అయ్యారనమాట. ప్రతి నియోజకవర్గం ఫస్ట్ నుంచే మెజార్టీ మీద ఉంది. అసలు ఎక్కడ వెనకంజలో అనేది ఎక్కడ లేదనమాట. ప్రతి రౌండ్లో ముందే ఉన్నారనమాట. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే చాలామంది పవన్ కళ్యాణ్ గారిని అన్నారు, వ్యక్తిగత దూషణలు కావచ్చు, అసెంబ్లీ గేటు కూడా దాటని అన్న మాటలు చాలామంది అన్నారు. ఇప్పుడు వాళ్ళ పేర్లు నాకు అనవసరం, ఫ్యూచర్లో మాట్లాడతా. ప్రస్తుతానికి హ్యాపీ మూమెంట్లో హ్యాపీ మాటలే మాట్లాడాలి కాబట్టి దాని గురించే మాట్లాడతా అనమాట. నిజంగా పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇవ్వండి అన్నారు. పోటీ చేసింది ఇరవై ఒక్క నియోజకవర్గాలు, రెండు ఎంపీ, ప్రతి నియోజకవర్గం విన్, ప్రతి ఎంపీ సీటు విన్ అయ్యారు. అలాగే కూటమిలో మన టీడీపీ పార్టీ కూడా నూట నలభై నాలుగు పోటీ చేస్తే నూట ముప్పై నాలుగు పైగా సీట్లు గెలిచారు వాళ్ళు కూడా. పది సీట్లు పోటీ చేసిన బీజేపీ కూడా ఎనిమిది సీట్లు గెలిచారు. ఇటు చూసిన సునామీ, కూటమి సునామీ అన్నమాట. అసలు అంత జనాలు గమనించారండి. ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చాలా అంటే చాలా. ఎంత అంటే నిత్యావసర సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇంటి పన్నులు కావచ్చు, ఏది చూసినా బాధుడేనండి. ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీరు గమనించాల్సిన విషయం ఏమైనా ఉందంటే, మీరు బటన్లు నొక్కారు, ఈరోజు జనం అదే బటన్ నొక్కి మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. పవన్ కళ్యాణ్ గారిని మీరు ఒక్క సీటు కూడా గెలవలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు అన్నారు. ఈరోజు మీ పరిస్థితి ఏమైందండి? ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు జనం. ఈరోజు వ్యక్తిగత దూషణలు అనేది ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అంతే దారుణంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి అసలు మామూలుగా మాట్లాడలేదు. పాపం ఆమె వాళ్ళ చెల్లి షర్మిల గారి గురించి మరీ దారుణంగా మాట్లాడారు. ఆడ ఆడపడుచు ఉసురు అనేది ఊరికే పోదన్నమాట. రాజ్యాలే రాలిపోయినాయి.
రాయలసీమ బిడ్డ కడప పులివెందుల పులిబిడ్డకి పిల్లిని చేశారు ఈరోజు జనం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఓడిపోయిన తర్వాత వచ్చి మైక్ ముందు చెప్ప చెప్పే మాటలు కాసేపు ఉంటే ఏడుస్తాడు అన్నట్టు ఉందన్నమాట. ఒక్క ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత దారుణాతి దారుణంగా మాట్లాడడం అనేది ఎక్కడ చూసుండ్రు అనమాట. వాళ్ళ నాన్నగారు ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు కూడా ఏ ప్రతిపక్ష నేతని ఎప్పుడు వాళ్ళ పర్సనల్ విషయాల్ని ఎప్పుడు జోక్యం చేసుకోలేదు, ఎప్పుడు పర్సనల్గా ఇబ్బంది పెట్టలేదు. ఈరోజు చూస్తే ఈ గత ఐదు సంవత్సరాలు ఇది పర్సనల్గా ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం, వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇదే ఆయన బాటలోనే కొనసాగారు. ముఖ్యమంత్రి, ముఖ్యమైన మంత్రి, ముఖ్యమంత్రి నిజంగా ఇలా మాట్లాడితే వాళ్ళు అలానే మాట్లాడారు. ఏమైంది ఈరోజు వాళ్ళ మంత్రుల పరిస్థితి ఏమైంది? ఒక్కళ్ళన్నా గెలిచారా? పాపం ఈ ఓడిపోయి ఈ మాట్లాడిన వాళ్ళందరూ ఓడిపోయారు. సరే, నూట యాభై ఒక్క మందిలో కొంతమంది మంచోళ్ళు ఉంటారు. ఈ ఊపులో ఆ మంచోళ్ళు కూడా కొట్టుకుపోయారనమాట. అసలు ఏం జరుగుతుందంటే నిజంగా సారీ, వీళ్ళ గురించి మాట్లాడడం ఇప్పుడు అనవసరం దీని గురించి. కాకపోతే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేశారు. పవన్ కళ్యాణ్కి డెబ్బై వేల పై చిలుక డెబ్బై వేల మూడు వందల డెబ్బై నాలుగు మెజార్టీతోటి, భారీ మెజార్టీతో గెలుపొందారు పవన్ కళ్యాణ్ గారు. ఇరవై ఒక్క నియోజకవర్గాలు అలానే ఉన్నాయి. మనకు జనసేన పార్టీ నుంచి హైయెస్ట్ మెజార్టీ పెందుర్తి, పెందుర్తి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పంచకర్ల రమేష్ బాబు గారు హైయెస్ట్ మెజార్టీ. ఇక టీడీపీ నుంచి కూడా భీమిలి నుంచి highest majority, Bheemili sorry Gajuwaka నుంచి మన పల్లం శ్రీ శ్రీనివాసరావు గారు ఆయన సెకండ్ భీమ్ భీమిలి, థర్డ్ వచ్చి లోకేష్ గారు భారీ మెజార్టీతో గెలిచారు, ఆయన నైంటీ థౌజండ్. ఇలా పోల్చుకుంటే అంటే మెజార్టీలు నిజంగా అసలు జనాలు ఎంత విరక్తి చెందారంటే అంత విరక్తి చెందారు. పోయినసారి ఒకటి రెండు మూడు నాలుగు ఉంటాయేమో, మొత్తం మీద ఒక పది ఉంటాయేమో. ఈసారి ఒక నలభై ఉంటాయేమో, అరవై మెజార్టీలో ఒక నలభై నలభై యాభై ఉంటాయి. నిజంగా ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారంటే ఈ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తాయిరా బాబు, ఎప్పుడెప్పుడు ఈయన దించుకుందాం అనేది ఎదురు చూశారనమాట. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కింగ్ మేకర్ కాదండి, నిజంగా ఈ ఎలక్షన్లో అయినా కింగ్ మేకర్ కన్నా పెద్దవాడే మాట్లాడాలి, అంత త్యాగం చేశారు. ఇరవై నాలుగు నియోజకవర్గాలు అనుకుంటే మూడు నియోజకవర్గాలు తగ్గించుకున్నారు, మూడు పార్లమెంట్లు అనుకుంటే ఒక పార్లమెంట్ తగ్గించుకున్నారు. ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఆయన ఇప్పుడు గెలిచినా కూడా ఒక మన రీసెంట్గా జనసేన పార్టీ ఆఫీస్లో గెలిచిన వెంటనే మనం హుందాతనంగా ఉందాం ఎమ్మెల్యేలతోటి, ప్రజలు ప్రజలకు కూడా అది చెప్పారు, మనం గెలిచామని ప్రతిపక్ష పార్టీని హేళన చేయబాకండి, మనం మన పని చేసుకుందాం, మనం ఎంత ఓట్ బ్యాంక్ ఇచ్చారు, మనల్ని నమ్మి ఇంత ఓట్ బ్యాంక్ ఇచ్చారు, ఈ గౌరవప్రదమైన ఓట్ బ్యాంక్ని ప్రతి ఓటు వేసిన వాళ్ళందరికీ మన అందరం అభివృద్ధి బాటలో ప్రతి ఒక్కరిని తీసుకున్నారని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలనేది పవన్ కళ్యాణ్ గారి సంకల్పం. నిజంగా గ్రేట్. ఇప్పుడు నిజంగా ఇవి అవతల పార్టీ వాళ్ళు ఇలా చేశారని పక్క పార్టీ వాళ్ళు కూడా అలానే చేస్తారు, కానీ ఈరోజు కూటమి పార్టీ అలా కాదు, కూటమిలో ఉన్న పార్టీలు అలా కాదు. నిజంగా గ్రేట్ పవన్ కళ్యాణ్ గారు. మూడు సంవత్సరాలు కష్టం అండి. మేము యూట్యూబ్ ఛానల్ కేఆర్ న్యూస్ పెట్టిన త్రీ ఇయర్స్ అయింది. నిజంగా ప్రతి నిమిషం ప్రతి క్షణం మేము చాలా కష్టపడ్డాం. అంటే మేము చెప్పాలని కాదు, మా మేమే కాదండి, చాలామంది ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, చాలామంది మిత్రులు ఎంత మంచి సపోర్ట్ చేశారంటే ఈ మూడు సంవత్సరాలు జనసేన పార్టీకి నాకు చేసి ఎవరు చేసి ఉండరు. ఈరోజు టీడీపీ కార్యకర్తలుగా కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఈ మూడు సంవత్సరాలు పడ్డ కష్టం వృధా పోలేదండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ప్రతి ఒక్క జన సైనికుడికి, టీడీపీ సైనికుడికి, అలాగే మన బీజేపీ సైనికుడికి నిజంగా పాదాభివందనం. మీరు ఫేస్బుక్లో పెట్టిన మెసేజ్ కావచ్చు, నిజంగా ఈరోజు మీ యొక్క వంతైతే పాత్ర పోషించారు. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు రావడంలో కీలక పాత్ర అయితే మీరు ముగ్గురే పోషించారు. యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ అన్నీ అందరికీ సలాం అండి. మీ పేర్లు చెప్పకపోవచ్చు అదండి. నిజంగా చాలా చాలా ధన్యవాదాలు, thank you అండి. ప్రతి మీకు ఫ్యూచర్లో మా కేఆర్ న్యూస్ నుంచి ప్రతిరోజు అప్డేట్ ఇస్తామండి. జనసేన, టీడీపీ, బీజేపీ మీరు మీ నియోజకవర్గాల్లో ఇది జరిగినాయి. ఇక్కడ నుంచి మనం ఇంకా మనకి ఇంత మెజార్టీ ఇచ్చారు, అసలు ఫుల్గా పనిచేయాలి. అదే జన సైనికుడు నేను, ఓకే, ఫస్ట్ జన సైనికుడు, తర్వాతే కేఆర్ న్యూస్ అన్నమాట.